Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. Akhanda two Thaandavam balakrishna Boyapati కాంబినేషన్లో వచ్చినటువంటి లేటెస్ట్ ఫిలిం, వాళ్ళ కాంబినేషన్లో వచ్చినటువంటి నాలుగవ సినిమా. ప్రపంచవ్యాప్తంగా నూట ఇరవై రెండు నూట ఇరవై మూడు కోట్ల రూపాయల గ్రాస్ని కలెక్ట్ చేసి వంద కోట్ల గ్రాస్ని సాధించినటువంటి వరుసగా ఐదవ సినిమాగా balakrishnaకు సంబంధించి akhanda two Thaandavam నిలిచింది. సో అయితే అది బ్రేక్ ఈవెన్ కాలేదు అనే విషయాన్ని మనం ఇదివరకు చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ సినిమా మన ఇళ్లలోకి వచ్చేస్తుంది, మన పాకెట్లోకి అంటే మొబైల్లోకి వచ్చేస్తుంది ఓటీటీ ప్లాట్ఫామ్ ద్వారా. ఈ సంక్రాంతికి జనమంతా కూడా అఖండ టూ తాండవాన్ని ఇళ్లలో కూర్చొని వీక్షించే అవకాశాన్ని కల్పిస్తూ ఇప్పుడు నెట్ఫ్లిక్స్ ఓటీటీ ప్లాట్ఫామ్ మీద అఖండ టూ తాండవం రాబోతోంది. ఈ సందర్భంగా నెట్ఫ్లిక్స్ సౌత్ తన అఫీషియల్ హ్యాండిల్లో ఒక పోస్టర్ని షేర్ చేసుకుంది. బాబు రెడీ బాబు, స్టార్ట్ కెమెరా యాక్షన్ అని చెప్పేసి దానికి ఒక క్యాప్షన్ పెట్టి ఆ పోస్టర్ని అది పంచుకుంది. సో చూడొచ్చు ఇక్కడ మనం Akhanda two Thaandavam Netflix ninth జనవరి, తొమ్మిదవ తేదీ జనవరి అంటే ఈరోజు ఇది మనం మాట్లాడుకుంటుంది ఏడవ తేదీ. సో రెండు రోజులు రెండు రోజులు కూడా లేదు, ఒకటిన్నర రోజుల్లోనే మనకి ఈ సినిమా మన ముందుకి రాబోతుంది, మన ఇళ్లలోకి రాబోతుంది ఓటీటీ ప్లాట్ఫామ్ ద్వారా. అది కూడా ఓటీటీ దిగ్గజంగా పేరు పొందినటువంటి నెట్ఫ్లిక్స్లో తెలుగుతో పాటు హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో సో ఈ సినిమా అందుబాటులో మనకి ఉండబోతోంది. ఇది నిజంగా చెప్పాలంటే ఒక గుడ్ స్ట్రాటజీ అని చెప్పాలి. సంక్రాంతికి థియేటర్లో తెలుగు సినిమాలు ఐదు విడుదల అవుతున్నాయి. జననాయకుడు తమిళ తమిళం నుంచి తెలుగులోకి వస్తున్నటువంటి డబ్బింగ్ సినిమా విజయ్ది, అది కూడా కలుపుకుంటే ఆరు సినిమాలు థియేటర్లో ప్రేక్షకులకి అందుబాటులో ఉన్నాయి. సో థియేటర్లలోనే కాకుండా ఆ థియేటర్లో అవి చూసేవాళ్ళు అవి చూస్తారు. The Raja Saab cinema తొమ్మిదవ తేదీ నుంచి ఈ సంక్రాంతి సీజన్ అనేది మనకి మొదలు కాబోతుంది. సంక్రాంతి పండుగ అంటే సినిమా పండుగ అనేటువంటి ఒక పేరు కూడా ఉంది. అంటే ఏ సీజన్లో కూడా ఈవెన్ ఎక్కువ సెలవులు స్కూళ్ళకి కాలేజీలకి ఎక్కువ సెలవులు ఉండేటువంటి వేసవి కంటే కూడా సంక్రాంతికి తమ సినిమా వస్తే ఖచ్చితంగా ఆ పెట్టుబడిని రాబట్టుకోవచ్చు. ఏదైతే ప్రీ బిజినెస్ అవుతుందో ఆ ప్రీ బిజినెస్ వాల్యూనంతా కూడా రాబట్టుకొని బ్రేక్ ఈవెన్ అయిపోయి లాభాలు గడించవచ్చు అని చెప్పేసి నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు అందరూ కూడా చాలా గట్టిగా నమ్మేటువంటి సీజన్. సో ఎన్నో ఆశలు పెట్టుకునేటువంటి సీజన్. అందుగురించే ఏకంగా ఐదు తెలుగు సినిమాలు రాజాసాబ్, మనశంకర వరప్రసాద్ గారు, భర్త మహాశయులకు విజ్ఞప్తి, అనగనగా ఒకరాజు, నారీ నారీ నడుమ మురారి, ఇవన్నీ కూడా విడుదలవుతున్నాయి. అన్నీ కూడా కామెడీ జానర్లో తయారైనటువంటి సినిమాలే, మంచి కామెడీ ఎంటర్టైన్మెంట్ ఇచ్చేటువంటి సినిమాలే. అక్కడ చూసేవాళ్ళు థియేటర్లో సినిమాలు చూసేవాళ్ళు చూస్తారు, కానీ ఇళ్లల్లో ఉండే వాళ్ళకు కూడా ఆ వినోదాన్ని అందించడానికి, కాకపోతే ఇది కామెడీ జానర్ కాదు, ఫ్యామిలీ అంతా కూర్చొని చూడదగ్గటువంటి ఒక సినిమా. సనాతన హైందవ ధర్మం దాని యొక్క ప్రాముఖ్యాన్ని ప్రపంచానికి తెలియజేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో boyapati srinu డైరెక్ట్ చేసినటువంటి సినిమా అఖండ పాత్రలో రుద్ర సికిందర్ అఘోరా అనేటువంటి ఆ అఖండ పాత్రలో నందమూరి balakrishna చేసినటువంటి అభినయం ఎలా ఉందో ఇప్పటి వరకు కూడా థియేటర్లో ఈ సినిమా చూడని వాళ్ళకి ఇప్పుడు చూసే అవకాశం, ఇళ్లలో కూర్చొని చూసే అవకాశం లభిస్తుందని చెప్పాలి. మరి ఐదు భాషల్లో ఇది అందుబాటులో ఉంటుంది కాబట్టి హిందీ భాషలో ఈ సినిమాని చూడని వాళ్ళు, ఎందుకంటే హిందీలో చాలామంది ఈ సినిమా ఖచ్చితంగా చూస్తారు అని చెప్పేసి చాలా నమ్మకంతో నిర్మాతలు, దర్శకుడు, కథానాయకుడు అయినటువంటి నందమూరి balakrishna నమ్మారు. అందుగురించే ఆ సినిమా ప్రమోషన్స్ థియేటర్లో విడుదలవటానికి ముందు ఆ ప్రమోషనల్ క్యాంపెయిన్ని ముంబై నుంచే వాళ్ళు స్టార్ట్ చేశారు. బట్ వాళ్ళు ఆశించినట్లు జరగలేదు. ఎందుకనో హిందీ బెల్ట్ మొత్తంగా akhanda two తాండవంని పక్కన పెట్టేసినట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళకి ఓటీటీ ప్లాట్ఫామ్ ద్వారా దాన్ని చూసేటువంటి అవకాశం కలుగుతుంది కాబట్టి అఖండ, దీని ముందు ఒరిజినల్ ఫిల్మ్ ఏదైతే ఉందో రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చినటువంటి అఖండ సినిమా, అది ఓటీటీలో రిలీజ్ అయినప్పుడు హిందీ వర్షన్కి చాలా మంచి వ్యూయర్షిప్ వచ్చింది దానికి, అంటే అది పెద్ద హిట్ కింద లెక్క హిందీ వర్షన్. మరి అదే స్థాయిలో akhanda two తాండవం కూడా హిందీ బెల్ట్ నుంచి ఆదరణ లభిస్తుంది. థియేటర్లో చూడకపోయినా జనం ఇళ్లలో కూర్చొని ఈ సినిమాను చూస్తారు అనేటువంటి ఒక ఆశ, ఒక నమ్మకం అభిమానుల్లోనూ అలాగే ఆ సినిమా టీంలో కూడా కనిపిస్తూ ఉంది. అందుగురించే ఒక స్ట్రాటజీ ప్రకారం ఈ సంక్రాంతి సీజన్లోనే మన ఇళ్ల మధ్యకి వచ్చేలా వాళ్ళు ప్లాన్ చేశారు. సో నెట్ఫ్లిక్స్ కూడా అందుకు తగ్గట్లుగా అన్ని ఏర్పాట్లు చేసింది స్ట్రీమింగ్కి. మరి చూద్దాం, జనవరి తొమ్మిదవ తేదీ నెట్ఫ్లిక్స్లో రాబోతున్నటువంటి ఈ akhanda two సినిమాని థియేటర్లకు మించి జనాదరణ లభిస్తుందా లేదా, బాలయ్య అఖండగా ఎలా అలరిస్తాడు, సో ఐదు భాషలకు సంబంధించినటువంటి ఆడియన్స్, వీక్షకులు ఈ సినిమాని ఏ తీరును ఆదరిస్తారు అనేది let us wait and see.